అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy, advocate. మనం కొంత గత కొంతకాలంగా పరిశీలిస్తున్నాం, కొంతమంది కావాలనే magunta కుటుంబంపై అవాకులు చవాకులు పేలుస్తున్నారు. అలాగే వారిపైన బురద జల్లాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు అని ప్రజలందరూ కూడా అంటున్నారు. వారు గత ముప్పై నాలుగేళ్ళ నుండి ఏం చేశారో అనేది ఆ నాయకులకు తెలియకపోవచ్చు, కానీ సగటు పౌరుడికి చాలా బాగా తెలుసు. ఎందుకంటే మంచినీరు అయితేమి, అలాగే వైద్యశాలలో వైద్య పరికరాల కల్పన అయితేమి, అలాగే మిగతా రకరకాల పనులు వాళ్ళు చేస్తున్న మనం చూస్తూనే ఉండము. ప్రభుత్వం ఇచ్చే డబ్బులతోనే కాకుండా వాళ్ళ సొంత నిధులతో కూడా వాళ్ళు ప్రతిరోజు చేస్తూనే ఉంటారు. మనకి ఎప్పుడు కూడా వాళ్ళ మీద ఎవరైనా బురద జల్లాలను చూసినా కూడా వాళ్ళు దాన్ని ఖండించడం కానీ, అలాగే వాళ్ళకి ప్రతి స్పందించి వాళ్ళని తిట్టడం కానీ ఎప్పుడు చెయ్యరు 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 మేము వాళ్ళని ఏమన్నా కూడా బాగుంటుంది అని కొంతమంది నాయకులు అనుకుంటే పొరపాటే. ఈరోజు magunta అనే కుటుంబానికి ఒక పేరు, కొన్ని విలువలతో వాళ్ళు పనిచేస్తున్నారు. కాబట్టి గమనించండి, మీరు మళ్ళీ మళ్ళీ వాళ్ళపైన బురద జల్లారంటే మాత్రం మీరు చరిత్రహీనులుగా మిగిలిపోతారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ధన్యవాదాలు.